నెల్లూరు మట్టి తల్లి, నెల్లూరు మట్టి తల్లి, నెల్లూరు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డలో పగ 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 మండుతున్న ఉద్యమాల సూర్యుడే. నెల్లూరు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డలో పగ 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 మండు.
Sir sir
Mala Mahanadu నగర అధ్యక్షుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ముఖ్య యువనేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టక ముందు నుంచి ఆనాడు జగన్ గారి ఓదార్పు యాత్ర దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినటువంటి కమతం అశోక్, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగినా వారు మాత్రం ఈనాటి దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు. ఎన్నికలు వచ్చే వేళ ఈరోజో రేపో ఎల్లుండో ఏ రోజైనా సరే నోటిఫికేషన్ వచ్చే వేళ, వచ్చే నెలలో ఎన్నికలు జరగబోతున్న వేళ ఈరోజు కమతం అశోక్ వారి మిత్ర బృందం యువత అంతా కూడా ఒక మంచి ఆలోచన చేసి వచ్చే ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నాకు అండగా నిలవాలా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జనసేన విజయం కోసం పనిచేయాలని మంచి మనసు చేసుకుని వందలాది మంది యువ కార్యకర్తలతో ఒక ఆహ్లాదకర వాతావరణంలో, ఒక ఉత్సాహకర వాతావరణంలో కమతం అశోక్ తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. మనస్ఫూర్తిగా నిండు మనసుతో వారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాను. కమతం అశోక్ నా కుటుంబ సభ్యుడు లాంటి వాడు. ఈనాడు వారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా సాదరంగా ఆహ్వానిస్తూ, ఇంకా కూడా రూరల్ నియోజకవర్గంలో భారీ చేరికలు ఉండబోతున్నాయి. రేపు కూడా చేరిక ఉంది. రాబోయే వారం రోజులు కూడా నిరంతరం అనేక ప్రాంతాలకి చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు తెలుగుదేశం పార్టీలోకి చేరుతూ ఉన్నారు. వారందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎన్నికల వేళ ఈ యొక్క చేరికలు ఇప్పటికే బలంగా ఉన్నటువంటి నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనసేన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అత్యంత బలంగా ఉన్నాయి. ఈ బలంకు తోడు వీరందరి చేరికలు మరింత బలోపేతం చేస్తాయి. ఒక చరిత్ర సృష్టించే మెజార్టీతో భారీ మెజార్టీతో, చరిత్ర చూడని భారీ మెజార్టీతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం సాధించబోతుంది.
రపప్ప రపప్ప రపపప రపప్ప రపపపపపప. నెల్లూరు విజయ కేతనం, తిరుపతి విజయోత్సవం, విజయవాడ వీర విహారం. నెల్లూరు జిల్లా ప్రజలకు ఎంతో రుణపడి ఉన్నాము. సకుటుంబ షాపింగ్ ప్రపంచం. Here we are, Nellore people, love you, love you, Nellore people. Here we are, Nellore people, love you, love you, Nellore people.
Nellore వస్త్ర వైభవాన్ని తెలుగు నేల నలుచెరగులా విస్తరిస్తోంది Shubhamastu shopping mall. Shubhamastu shopping mall, B R C centre, Nellore.
సకుటుంబ shopping ప్రపంచం.
మాల మహానాడు నగర అధ్యక్షులు వైఎస్ఆర్ కమతం అశోక్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి సమక్షంలో చేరడం జరిగింది. వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ, ఇటీవల కాలంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో మేము చేరిన తర్వాత కూడా ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారు గత పది నెలలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అధికార పార్టీ నాయకుల ప్రవర్తన తీరు చూసి ఈరోజు అక్కడ ఉన్న పరిస్థితి అంతా గమనించి రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి రావాలా, అధికారంలో రాకపోతే ఈ ఆంధ్రప్రదేశ్ అంధకార రాష్ట్రంగా మిగిలిపోతున్న ఉద్దేశంతో, అదేవిధంగా స్థానికంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పనితీరు ఇవన్నీ కూడా బేరీజు వేసుకుని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాబో వారం పది రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. ఈ మాట ఇంతకుముందు కూడా చెప్పినా మళ్ళా కూడా చెప్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి ప్రభుత్వ పాలన అరాచకం అక్రమాలు చూసి ఈ రాష్ట్రం తిరిగి స్వర్ణాంధ్రప్రదేశ్ కావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవసరం. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సంక్షేమం, అభివృద్ధి, కార్యకర్తల పట్ల అభిమానం ఉండే నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి. ఇవన్నీ జరగాలంటే తిరిగి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయాలా.